లైంగిక అనుభవంలో రెండవ స్థాయి మానసికమైనది. అది మనసుకు హృదయానికి సంబంధించినది. ఒక జంట ముందు ప్రేమలో పడి తర్వాత పెళ్లి చేసుకుంటే వారి లైంగిక అనుభవం శారీరక స్థాయిని అధిగమించి మరి కాస్త లోపలికి వెళ్తుంది. వారి లైంగిక బంధం హృదయానికి దగ్గరగా ఉంటుంది. అలాగే అది మానసిక స్థాయి లోతుల్లోకి చేరుకుంటుంది. కానీ వారు సెక్స్ను మళ్ళీ మళ్ళీ అలాగే చేయడం వల్ల కొంతకాలానికి అది మొహమ్మత్తి మానసిక స్థాయి నుంచి వెనక్కి మళ్ళీ శారీరక స్థాయికి చేరుకుని యాంత్రికమైపోతుంది. 200 సంవత్సరాలుగా పాశ్చాత్య దేశాలలో అభివృద్ధి చెందిన వివాహ వ్యవస్థ సెక్స్ను మానసిక స్థాయి వరకు తీసుకెళ్ళింది. అందువల్లే పాశ్చాత్య సమాజాలు చాలా అస్తవ్యస్తంగా ఉన్నాయి. దీనికి ముఖ్య కారణం మనసును నమ్మలేని పరిస్థితి. మనసు ఇవాళ ఒకటి కావాలంటుంది, రేపు మరొకటి కావాలంటుంది. అలాగే ఉదయం ఒకటి కోరుకుంటే సాయంత్రం మరొకటి కోరుకుంటుంది. మనసు ప్రస్తుతం అనుకుంటున్నది కొన్ని క్షణాల క్రితం అనుకున్న దానికన్నా పూర్తి భిన్నంగా ఉంటుంది. లార్డ్ బైరన్ గురించి మీరు వినే ఉంటారు. పెళ్ళయ్యే నాటికే 60-70 మంది స్త్రీలతో ఆయనకు చాలా సన్నిహిత సంబంధాలు ఉండేవి. సరే, మొత్తానికి ఆయనకు పెళ్ళయింది. చర్చి గంటలు మోగుతూనే ఉన్నాయి, కొవ్వొత్తులు వెలుగుతూనే ఉన్నాయి. వివాహానికి వచ్చిన స్నేహితులతో పెళ్లి హడావిడి ఇంకా సందడిగానే ఉంది. పెళ్లి తంతు ముగియగానే భార్యాభర్తలిద్దరూ చెట్టాపట్టాలేసుకుని చర్చి మెట్లు దిగుతున్నారు. ఇంతలో ఒక అందమైన యువతి అటుగా వెళ్లడం లార్డ్ బైరన్ కంటపడింది. వెంటనే ఆమె అందానికి ముగ్ధుడై మైమరిచిపోయాడు. ఒక్క క్షణం అప్పుడే పెళ్లి చేసుకున్న నవవధువును సైతం మరిచిపోయాడు. పెళ్లిలో చేసిన ప్రమాణాలన్నీ గాల్లో కలిసిపోయాయి. కానీ లార్డ్ బైరన్ చాలా నిజాయితీపరుడనే చెప్పాలి. భార్యతో పాటు కారులో కూర్చున్న అతను ఆమెతో, నువ్వు గమనించావా, ఇప్పుడే ఒక వింత సంఘటన జరిగింది. నిన్నటిదాకా అంతెందుకు, ఇప్పుడు మన పెళ్ళయ్యేదాకా నువ్వు నాకు దక్కుతావో లేదో అనే ఆందోళన ఉండేది. నా మనసులో నువ్వు తప్ప మరెవ్వరూ లేరు. ఇప్పుడు మన పెళ్ళైపోయింది కదా. ఇందాక మనిద్దరం కలిసి చర్చి మెట్లు దిగుతున్నప్పుడు ఒక అద్భుత సౌందర్య రాశి మతిపోగొట్టే ఒక చక్కని అమ్మాయి అటుగా వెళ్ళింది. నిజం చెప్పాలంటే ఒక్క క్షణం నిన్ను మర్చిపోయానంటే నమ్ము. నా మనసు ఆమె వెనకాలే పరిగెట్టింది. ఆమె నాకు కావాలనిపించింది అన్నాడు. మనసు మరీ చంచలమైనది. అందువల్ల దానిపై ఆధారపడి జరిగిన పెళ్లిళ్లను నమ్మడానికి లేదు. అందుకే సుస్థిర వివాహ వ్యవస్థను కోరుకున్న సమాజాలు పెళ్లి చేసుకో, కానీ ప్రేమ కోసం మాత్రం ఆ పని చెయ్యకు. ఒకవేళ పెళ్లి తర్వాత నీకు ప్రేమ దక్కిందనుకో, అది నీ అదృష్టం. లేకపోతే కనీసం జరిగేదాన్నైనా జరగని అంటూ సెక్స్ను శారీరక స్థాయి వద్ద నిలిచిపోయేలా చేసేందుకే ప్రయత్నించాయి తప్ప దానిని మానసిక స్థాయికి చేరనివ్వలేదు. కాబట్టి శారీరక స్థాయి వద్ద స్థిరత్వం కొనసాగుతుంది, కానీ మానసిక స్థాయి వద్ద అది చాలా కష్టమవుతుంది. మానసిక స్థాయి వద్ద సెక్స్ అనుభవం చాలా గాఢంగా ఉంటుంది, మరింత లోతుల్లోకి వెళ్తుంది. అందుకే తూర్పు దేశాలలో కన్నా పాశ్చాత్య దేశాలలోనే సెక్స్ మరింత లోతులను చవిచూసింది. అందుకే సిగ్మండ్ ఫ్రాయిడ్ నుంచి జుంగ్ వరకు పాశ్చాత్య దేశాల మనస్తత్వ శాస్త్రవేత్తలు తమ గ్రంథాలలో మానసిక స్థాయి వరకు చేరిన సెక్స్ గురించి వివరించారే తప్ప అంతకన్నా ముందుకు పోలేకపోయారు.